హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి narsipatnam నియోజకవర్గంలో ఉన్నాను. గత ఎన్నికల్లో narsipatnam నియోజకవర్గం నుంచి వైసీపీకి చెందినటువంటి పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మరి 2024లో narsipatnam నియోజకవర్గంలో ఏ జెండా ఎగరబోతుంది, ఇక్కడ ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ఈయన పథకాలు నవరత్నాలు కాకుండా దానికి 100 రకాలుగా పెట్టారు. ఆ నవరత్నాలు అన్నాయి, నవరత్నాలు చేస్తే సరిపోను. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్కువైపోయి ప్రజల్లోనూ కూడా Jagan గారిని తిట్టడం మొదలెట్టున్నారు.
ఎందుకంటే మేము విజన్ ఉన్న నాయకుడు కనుక, మొన్న విజన్ ఉన్న నాయకులు ఎవరు కనపడలేదు కనుక భావితరాలకి ఈయనైతే బాగుంటుందని అనిపిస్తుంది.
ఆ బ్రాండ్ షాపులు అంటే అక్కడ కాంప్లెక్స్లు అంటే ఏడుతున్నారు తప్ప స్వయంగా ఏదో సంపాదించుకుందాం పోదాం చేద్దాం అనేది లేదు. ఒక ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు.
ఇది కొత్తగా వచ్చినా కాదు, 40 సంవత్సరాలు చేసుకోలేం కదా, ఇవాళ చేసుకోలేమా? ఏంటి బండి ఇంటింటికి తీసుకొచ్చి బియ్యం ఇచ్చేస్తారు. సుఖం అయితే దాని జీతం వెళ్తుంది, దీంట్లో ఆయిల్ వెళ్తుంది, మనిషి కూలి వెళ్తుంది, ఇవన్నీ లెక్క ఎంత అవుతుంది?
అభివృద్ధి ఎక్కడ కనపడుతుంది? ఓ ప్రాజెక్ట్ లేదు, ఓ ఇది లేదు, ఏమీ లేదు. పంచడం అయితే అనుకుంటే పంచడం ఏం కాదు కదా, పంచడంతో అభివృద్ధి అవ్వదు కదా.
రేపు Chandrababu వచ్చాడు అనుకోండి, ఓ సంవత్సరం పోయిన కాంచి ఆయన్ని తిడతారు. ఆయన తిట్టి ఏం చేస్తాడో, జగన్మోహన్ రెడ్డి వస్తే బాగా చేస్తాడని అతను అంటారు.
ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఎవరైనా ఒకటే స్వామి, ఇంక మేము చెప్పేది ఏముంది, వాళ్ళు చెప్తే వీళ్ళు, వీళ్ళు చెప్తే ఎవరు వచ్చినా అంతే.
అంటే ఎవరు అంటే Chandrababu గారు అయితే బాగుంటుందా, మళ్ళీ Jagan గారు వస్తే బాగుంటుందా?
Jagan వస్తేనే బాగుంటుంది.
మళ్ళీ Jagan గారు. ఎందుకు స్వామి, ఏ విషయాలు బాగుందని?
పథకాలు అన్నీ బాగున్నాయి కదా స్వామి, అందుకని.
ఈ నవరత్నాల పథకాలన్నీ అన్నమాట ప్రకారం అన్నీ ఇస్తున్నారు.
అన్నీ బాగున్నాయి కదా, అన్నీ ఇంటికి వస్తున్నాయి, అన్నీ చేస్తున్నాయి. కోట బియ్యంతో సైతం ఇంటికి వస్తున్నాయి.
మాకు Chandrababu నాయుడు అయితేనే ప్రతి రోడ్డు గుంతలు పడిపోయాయి.
Chandrababu గారు ఎందుకండి?
అంచేత మరి Chandrababu గారు అయితే మళ్ళీ డెవలప్ చేస్తారు.
మళ్ళీ డెవలప్మెంట్ ఉంటుంది.
డెవలప్మెంట్
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇస్తున్న సంక్షేమ పథకాల మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
సంక్షేమం ఇస్తున్నారు కానీ డెవలప్ వదిలేశారు కదా.
సంక్షేమ పథకాలు అయితే బాగానే ఉన్నాయంటారా?
బాగున్నాయంటే డెవలప్ వదిలేశారు. ఇప్పుడు డెవలప్ సంక్షేమం కరెక్ట్ సమానంగా వెళ్తే వెళ్ళాలి.
రెండు సమాంతరంగా నడాలంటారు.
అంతేగాని ఓన్లీ డబ్బులే ఇస్తున్నారు, ఈ డెవలప్ వదిలేశారు. ముఖ్యంగా మళ్ళీ నిరుద్యోగులు కుర్రోళ్ళు బాగా ఉద్యోగం లేక అలా ఉండిపోయారు.
మీకు వైజాగ్కి రాజధాని చేయడం పట్ల మీ narsipatnam ప్రజలుగా మీ ఒపీనియన్ ఏంటండి?
వద్దండి రాజధాని. ఇప్పుడు ఇది వరకు ప్రశాంతంగా ఉండేది వైజాగ్, ఇప్పుడు మరి దారుణంగా తయారైపోయింది. అంటే అంచేత అక్కడ ఉండడమే మంచిది.
బాబాయ్ నమస్తే బాబాయ్, రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
రాబోయే రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఒకసారి ఈ రాజధాని 3 రాజధానులు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయ్యి అనేక రకాల అభివృద్ధి చెందుతుంది. అమ్మఒడి ఇవాళ చాలామంది ప్రజలకు అనేక రకాలు ఉపయోగపడుతున్నాయి. పేద ప్రజలకు అకౌంట్లో పడడం వల్ల దళారీలు ఎవరూ లేకుండా అనేక రకాలుగా ప్రజలకే లబ్ధి పొందుతున్నారు. అందువలన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ 95% డెవలప్ అవుతుంది. దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. దళారీలు లేక అనేక రకాల డెవలప్మెంట్స్ అన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయి.
పర్లేదు.
అమ్మఒడి, చెయ్యూత, క్రాప్ నేస్తం, తర్వాత ఈ ఎస్సీలకి డప్పులకి 15,000, సాకళ్ళకి 10,000, మంగళ్ళకి 10,000, అలాగే కుట్లోళ్ళకి కూడా 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి వేస్తున్నారు. అందువల్ల రాబోయే రోజుల్లో కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలిస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుద్ది.
అంటే ఈ పథకాలన్నీ ఇచ్చి కొంతమంది అదే సోమరిపోతులు తయారు చేస్తున్నారు అనేది కొంతమంది వాదన, ఏం చెప్తారు?
సోమరపోతులు అనేది ఇష్టం లేని వాళ్ళు ఏదో ఒకటి చెప్తుంటారు. ఇప్పుడు అందరికీ ఒక మనిషి మీద ఇష్టం ఉండదు. కొంతమంది లబ్ధి పొందినా సరే వాళ్ళు కూడా తిడుతుంటారు.
తిడుతున్నారంటారా?
దానివల్ల ఈ లబ్ధి పూర్తిగా పొంది కంపల్సరిగా ఓటేయాలని ఎప్పుడు వేస్తారు. ఈ లబ్ధి పొందిన వాళ్ళు తెలుగుదేశం అనేవాడు వాడికి ఎంత పెట్టినా వాడు ఓటేయడు మనకి.
ఓకే.
దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఏమైనా ఇంకా కొద్దిగా సీట్లు తగ్గినా 100 సీట్లు 110 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు.
ఈసారి Tdp Janasena కలిసి వస్తున్నాయి, తట్టుకోగలుగుతారంటారా?
బ్రహ్మాండంగా. ఆ రెండు పార్టీలు కలిస్తే ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది కాంగ్రెస్ పార్టీ, వైఎస్ కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్కి.
ఎందుకంటే వీళ్ళిద్దరూ అబద్ధాలు ఆడేవాళ్ళు, వీళ్ళిద్దరూ కూడా ప్రజల కోసం చూసేవాళ్ళు కాదు, ప్రజలను మాయ చేసేవాళ్ళు. గతంలో కూడా Chandrababu నాయుడు రుణమాఫీ చేస్తానన్నాడు, వ్యవసాయ రుణమాఫీ ఎవరికి చేయలేదు.
అవును.
దాని మీద ప్రతి వాళ్ళు కూడా విరక్తి వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు, 151 స్థానాన్ని గెలిపించారు. అంచేత ఆ రెండు గెలిస్తే ఇంకా వైఎస్ఆర్ పార్టీకి ఇంకా సీట్లు పెరుగుతాయి, 175 కూడా గెలిచే అవకాశం ఉంది. Chandrababu నాయుడు కూడా ఈసారి కుప్పంలో ఓడిపోతాడు.
అంతా 5 సంవత్సరం ఒక ఆయన్నే పెట్టకూడదు కదా, మార్చాలి కదా.
ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
Chandrababu నాయుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
Chandrababu గారు అయితే ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఆయన 5 సంవత్సరాలు చూడాలి కదా, ఇంతకుముందు చూసాం, మళ్ళీ ఈసారి చూడాలి కదా ఒకసారి, అందుకు.
ఇక్కడ ఎలా ఉండబోతుంది narsipatnamలో ఈసారి? ఎక్కువగా ఏ పార్టీ హవా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది?
Tdp అనుకుంటున్నాను.
Tdp. చింతకాయల అయ్యన్న పాత్రుడు
బాగానే ఉంది మరి, పథకాలన్నీ అందుతున్నాయి మరి. కానీ మరి అభివృద్ధి లేదు, అభివృద్ధి కుంటుపడింది. మరి అభివృద్ధి మీద కొంచెం దృష్టి పెడితే అది కూడా బాగానే ఉంటుంది.
కానీ అభివృద్ధి లేదు, సంక్షేమం ఉందంటారు.
సంక్షేమం అందుతున్నాయి జనాలకు బాగానే.
ఎలా మీ నియోజకవర్గం వరకు అభివృద్ధి ఏమైనా కనిపిస్తుందా? అది కూడా లేదంటారు.
అభివృద్ధి అక్కడక్కడ డెవలప్ అవుతుందిలేండి, బాగానే ఉంది. కానీ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగటం లేదు.
ఈసారి మళ్ళీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు మళ్ళీ గెలిచే ఛాన్స్ కనిపిస్తుందా లేదంటారు?
ఆయనకే ఉంటుందండి అవకాశం, ఏది ఆయనకే కొంచెం అవకాశం కనిపిస్తుందండి.
Chandrababu నాయుడు గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
Chandrababu గారు ఎందుకండి?
ఎందుకంటే మేము విజన్ ఉన్న నాయకుడు కనుక, మొన్న విజన్ ఉన్న నాయకులు ఎవరు కనపడలేదు కనుక భావితరాలకి ఈయనైతే బాగుంటుందని ఉద్దేశం.
మరి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా అభివృద్ధి చేశామని చెప్తున్నారు, నవరత్నాల పథకాలతో ప్రజలకు మరింత చేరువయ్యామని చెప్తున్నారు.
అభివృద్ధి ఎక్కడ కనపడలేదు,
ఇవన్నీ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఏం లేదంటారా?
ఏం లేదు, అభివృద్ధి ఏమీ లేదు, కనపడలేదు కదా. చెప్పడం తప్పు కానీ అభివృద్ధి కనపడలేదు. అక్కడ అభివృద్ధి ఎక్కడ కనపడుతుంది? ఓ ప్రాజెక్ట్ లేదు, ఓ ఇది లేదు, ఏమీ లేదు. పంచడం అయితే అనుకుంటే పంచడం ఏమి కాదు కదా, పంచడంతో అభివృద్ధి అవ్వదు కదా అది.
ఈసారి ఎలా ఉండబోతుంది ఇక్కడ narsipatnamలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది?
narsipatnamలో Tdp గెలిచే ఛాన్స్ ఉంది, గెలిచే ఛాన్స్.
చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. Chandrababu గారు ముఖ్యమంత్రి అవ్వాలి.
ముఖ్యమంత్రి అవ్వాలా అనుకున్నాను,
ఇప్పుడున్న Jagan గారు నచ్చట్లేదండి, ఎందుకు?
నచ్చలేదు. ఏం నచ్చుతుంది, ఏం చేశాడు అని చెప్తారు.
మరి
పోయి చేశాను చెప్పాలి, పోయి మీరే నాన్న.
నవరత్నాల పథకాలు అవన్నీ ఇంటింటికి తెచ్చి వాలంటీర్ ద్వారా ఇస్తున్నారు కదా.
40 ఏం ఇంతకుముందు చేసుకోలేదండి, ఇంతకుముందు 40 సంవత్సరాలు చేసుకోలేదా? ఇక కొత్తగా వచ్చిందండి.
అప్పుడు కూడా ఉన్నాయి పథకాలు అంటారు.
ఇది కొత్తగా వచ్చిందని కాదు, 40 సంవత్సరాలు చేసుకున్నాం కదా, ఇవాళ చేసుకోలేమా? ఏంటి బండి ఇంటింటికి తీసుకొచ్చి బియ్యం ఇచ్చేస్తారు. సుఖం అయితే దాని జీతం ఎంత, దీంట్లో ఆయిల్ వెళ్తుంది, మనిషి కూలి వెళ్తుంది, ఇవన్నీ లెక్క ఎంత అవుతుందండి? ఇవన్నీ ఎందుకు వచ్చింది అది? పోయి చెప్పండి, అనవసరం కదా.
అనవసరం అంటారా?
దానివల్ల ఏమన్నా అంత సుఖం ఉందేంటి? ఇన్నాళ్ళు తెచ్చుకున్నాం కదా, కాకపోతే అడుగుని నిలబడి తెచ్చుకునేవాళ్ళు అంతే కదా, అంతకంటే ఏం లేదు కదా. అది సుఖం ఏమన్నా అంటున్నాను, అది అంతకంటే ఏం కాదు.
Chandrababu గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
బాగుంటుంది అనుకుంటున్నాము.
నవరత్నాల పథకాలు అవన్నీ కూడా బాగానే ఉన్నాయని అనుకుంటున్నారా?
అందరికి అందుతున్నాయి, అర్హులు అందరికీ అందుతున్నాయి.
అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారా ఈ ప్రభుత్వ హయాంలో, లేదనుకుంటున్నారా?
అభివృద్ధి అంటే మాకు సచివాలయం ఒకటి కట్టారు, రైతు భరోసా కట్టారు. తర్వాత ఓ 20 లక్షలు గ్రాంట్ ఇచ్చారు మొన్న ఇంటి ఇంటి గడప గడప ఆయా వర్క్లు అవుతున్నాయి ఇప్పుడు.
అంటే రోడ్లు కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ డెవలప్మెంట్ అలాంటివి ఏమైనా డెవలప్మెంట్ అయ్యాయి?
హాస్పిటల్ అంటే గ్రామ స్థాయిలో హాస్పిటల్ కట్టారు, గ్రామ స్థాయిలో హాస్పిటల్ కట్టారు. అంటే మాది మెయిన్ మాకవరపాలెం కాబట్టి మెయిన్ విలేజ్ కాబట్టి మాకు ఆల్రెడీ పెద్ద హాస్పిటల్ ఉంది కాబట్టి మాకు లేదు, కానీ పల్లెలు అంటే హాస్పిటల్ కట్టారు.
అంటే ఈసారి ఇక్కడ మళ్ళీ ఉమాశంకర్ గణేష్ గారు గెలిచే ఛాన్స్ కనిపిస్తుందండి లేదా?
ఉంటుంది.
ఉంటుందా?
అంటే మనం మెజర్ అయిపోయినా ఒక 5,000 6,000 10,000 లోపు వినవచ్చు అని అది
అనుకుంటున్నారు.
ఆ బ్రాంచ్ షాపులు అంటే అక్కడ కాంప్లెక్స్లు అంటే ఏడుతున్నారు తప్ప స్వయంగా ఏదో సంపాదించుకుందాం పోదాం చేద్దాం అనేది లేదు. ఒక ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. గణేష్ గారు పెద్ద గొప్పలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు చెప్పండి, ఆయన ఏం చేస్తున్నాడు? ఎక్కడికక్కడ ఆయన తగ్గట్టుగా ఆయన కబ్జా ఆయన చేసుకుంటున్నారు. ఎవరిష్టం వాళ్ళది.
డెవలప్మెంట్ ఏం లేదంటే ఏదో హాస్పిటల్స్ కట్టించారని కానీ రోడ్లు
ఎక్కడ కట్టించారు సార్? గ్రామ స్థాయిలో కట్టించండి. ఎక్కడికి చెప్పిన ఒక ఊళ్ళో చూపించండి, మాకు చెప్పండి. గతంలో ఎప్పుడు కట్టిన హాస్పిటల్ ఉంది, ఇంకేముంది? ఏం లేదు. సచివాలయం అన్నారు, అది అలా ఖాళీగా ఉంటుంది,
దానివల్ల ఉపయోగం
ఏమీ లేదు. సగం సగం వర్కులు చేశారు, అలా వదిలేశారు. అవి రైతు భరోసా కట్టి అది సగం సగం అలా ఉండిపోయింది, అది కంప్లీట్ అవ్వలేదు. అంతే.
ఈసారి అయితే అయ్యన్న పాత్రుడు గారేనా
అనుకుంటున్నాం. అలాగే వస్తే బాగుంటుంది. Chandrababu నాయుడు వస్తే డెవలపింగ్ అవుతుంది, ఎడ్యుకేషన్ చదువుకున్న కనుక ఉపాధి కలుగుతుంది ఆలోచిస్తున్నాం అంతే.
ఇప్పుడున్న పరిపాలన అయితే ప్రస్తుతానికి ఏదో సాగి సాగినట్టు సాగుతుందండి. ఏదో రకంగా చూసుకుపోతున్నాం. నెక్స్ట్ పరిపాలన మాకు కావాలంటే కరెక్ట్ అయిన సీఎంని ఎన్నుకుంటామండి. అది ఇప్పుడు చెప్పేది కాదండి, రేపు ఎలక్షన్ వచ్చిన తర్వాత చెప్తుండే. అది
ఎవరుంటే బాగుంటుందని నేను అనేది. మీరు
ఎవరంటే పెద్ద అయిన కాబట్టి, వయసుకి పెద్ద అయిన కాబట్టి మాకు Chandrababu నాయుడు ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం. కానీ ఆ నెక్స్ట్ అది కూడా చూస్తుండదు.
ఇప్పుడేం డెవలప్మెంట్ కానీ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కానీ ఇలాంటిది
అయితే మాత్రం డెవలప్మెంట్ కూడా ఎక్కడా లేవండి. రోడ్లు వేయలేదు, ఏది లేదు, చాలా దీనానంగా ఉన్నాయి రోడ్లు కానీ పరిస్థితులు కానీ. సో ఉద్యోగాలు కూడా ఇప్పుడు వచ్చి అయితే మాత్రం ఉద్యోగాలు ఏది ఒకటి వేయలేదు. ఉద్యోగ రీచ్లో అయితే ఎవరు కూడా ఉద్యోగం వచ్చినట్టు చూడలేదు ఈ సంవత్సరంలో, ఈ 4 సంవత్సరాలు బట్టి.
నవరత్నాల పథకాల మీద మీ ఒపీనియన్?
నవరత్నాల పథకాలంటే మా ఒబీడియన్స్, నవరత్న పథకాలు చేస్తున్నారే కానీ అమ్ములు పెడుతున్నారే కానీ వచ్చే వాళ్ళకి వస్తున్నాయి, పోయే వాళ్ళకి వస్తున్నాయి. అది ఎవరికి అందుతుందో ఎవరికి చేస్తుందో కూడా తెలియలేదండి.
అంటే అర్హులందరికీ అందట్లేదంటారు?
అర్హులందరికీ అందట్లేదని అనుకుంటున్నారు, కానీ కొంతమంది అర్హులు అందలేదని కూడా చెప్తున్నారు. అది
పల్లె అవి బాగానే, రైతు భరోసా అవన్నీ, పెన్షన్లు అవన్నీ బాగుంటున్నాయి. వస్తే మంచిది, అయినా వస్తే మంచిది.
అన్నీ బాగానే, అంటే నవరత్నాల పథకాలు
అన్నీ బాగానే వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి, బాగుంది, వస్తుంది మంచిది.
ఈ వాలంటీర్లు వీళ్ళందరూ అంతా బాగానే.
ప్రస్తుతానికి ఆయన బాగానే ఉంది.
ఎవరిది?
ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి వద్ద ప్రస్తుతానికి బాగానే ఉంది కదా.
మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నారా?
మేము ఆయనే రావాలనుకుంటున్నాం. ప్రస్తుతానికి ఆయన బాగానే ఉంది.
కొంతమంది ఏమో ఈ పథకాలు ఇచ్చి బద్దగతులు చేస్తున్నారు
ఇవన్నీ చేయనియండి. రేపు Chandrababu వచ్చాడు అనుకోండి, ఓ సంవత్సరం పోయిన కాంచి ఆయన్ని తిడతారు. ఆయన తిట్టి ఏం చేస్తాడో జగన్మోహన్ రెడ్డి వస్తే బాగా చేస్తాడని అతను అంటారు. ఇంకా ఇవన్నీ కామనేనండి. ఇంకా ఎవరు వచ్చినా తిట్టడం కామన్ అండి. తింటానే ఉంటారు, తిడతానే ఉంటారండి. పెట్టినా పెట్టకపోయినా ఇంకెంత కామన్ అది. ఏదన్నా ఓసారి వస్తుంది, రెండోసారి వచ్చింది.
అంటే ఏ విషయం? నవరత్నాలా లేకపోతే ఈ వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఏది?
సచివాలయం ఎక్కడ బాగా పెట్టారు కదా ఇంత ముందు మీద Jagan వచ్చి బాగా పెట్టారు అన్నీ. ఇంకేం చెప్పమంటారు?
Chandrababu నాయుడుకి వెళ్తే బాగుంటుంది.
ఎందుకు సార్ Chandrababu?
ఎందుకంటే కొద్దిగా అటు ఇటు మాట్లాడతారు కదా. ఇప్పుడు Jagan వచ్చారు కానీ Jagan గారి వల్ల అంటే అట్టడుగు లో బడ్జెట్ వాళ్ళకే బాగుంది. మధ్యవర్తులు, వ్యాపారస్తులు, మధ్యతరగతి వాళ్ళందరికీ చిన్నాభిన్నంగా ఉంది. వాళ్ళ వ్యాపారాలు లేవు, వ్యవహారాలు లేవు, ఏం చేద్దామన్నా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాగని పెద్దోళ్ళు పెద్దోళ్ళలాగే ఉంటారు అనుకోండి. మరి చిన్నవాళ్ళు మాత్రం అంటే లేబర్ సైడ్ మాత్రం అందరికీ ప్లస్ ఉంటుంది Jagan గారిది. మరి మధ్యతరగతి వాళ్ళు అందరూ యావరేజ్ మరి చాలా మట్టుకి అసభ్యకరంగా ఉంది. అలా వాళ్ళ వ్యాపారాలు పోయి ఈయన పథకాలు నవరత్నాలు కాకుండా దానికి 100 రకాలుగా పెట్టారు. నవరత్నాలు అన్నాయి, నవరత్నాలు చేస్తే సరిపోను. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఎక్కువైపోయి ప్రజల్లోనూ కూడా Jagan గారిని తిట్టడం మొదలెట్టున్నారు. దానివల్ల సంక్షేమ పథకాలు ఆయన అన్నయ్య చేస్తే సరిపోను, ఎక్స్ట్రా అవడం వల్ల అది కూడా గవర్నమెంట్కి కొద్దిగా ఎఫెక్ట్.
అదే బాగుంది కదా, బాగానే ఉంది.
Ysrcp ప్రభుత్వం బాగుందంటారా?
బాగుంది.
ఏ విషయాల్లో బాగా నచ్చిందండి? ఏ విషయాల్లో బాగా నచ్చింది?
అచ్చా, మరి పథకాలన్నీ పెట్టినవి అన్నీ ఇస్తున్నారు కదా, బాగుంది.
అన్నమాట ప్రకారం పథకాలు
ఉంది, మాకు నచ్చింది.
నచ్చింది. మళ్ళీ ఆయనే రావాలనుకుంటున్నారా?
రావాలని.
ఈ ఏళ్ళకి ఆంధ్రప్రదేశ్లో 15 మంది ముఖ్యమంత్రుల్లోనూ కూడా ఇతరులాగా ఎవరూ చేయలేరు. అదే ఒకటి నాకు ధీమా. ఆ Jagan లో కూడా ఎవరు చేయలేడు. అదిగో అదిగో మాట్లాడుకో చెప్పి.
మీరు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
ఇప్పుడు అందులో ఇందులో పెట్టకపోతే ఇందులో అందులో పెట్ట ఎలా జరుగుతాయండి? పరిపాలన కరెక్టే కాదా లేదు, నేను ఒప్పుకున్నాను. కానీ ఇలా చేసేవాడు ఎవడు రాడు, రాపోడు.
రాబోడు.
కాల పరిస్థితి కానీ ఎవడు ఈ కాలం కూడా అనాథులకే అడుగుతుంది కానీ ధనికులకి లేదు.
మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎవరు గెలవాలనుకుంటున్నారు?
జగనే గెలాల, అది నేను చెప్తాను కేవలంగా.
ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఇక్కడ గణేష్.
గణేష్. అక్కడ తమిళనాడు ఇడిపోయింది, అది అటు పోండు. తర్వాత ఇక్కడ హైదరాబాద్ పెట్టాడు, ఈడు అటు పోండు. మనకు 11కి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఎవరిదాడు పట్టుకుపోతున్నాడు కదా, మూడు అభివృద్ధి అవ్వాలని. అంటే అతను అభిప్రాయం నాకు తెలియదు, నా అభిప్రాయం చెప్తున్నాను.
అదే అదే.
అతనిది నాది ఒకటైంది. ఇవాళ మీరు ఏదైతే అనుకోండి, ఒక కళ ఉత్తర కోణాలు అటుపోతే ఇక్కడ ఇలా ఉంటుంది, అది డెవలప్మెంట్ అవుతుంది. ఇది డెవలప్ అవుతాయని మంచి పని.
మూడు ప్రాంతాలు డెవలప్ అవుతాయని. వద్దు.
అది నా చెప్పని విషయం. ఆ చేసిన తప్పేం కాదు, కేవలంగా చెప్తున్నాను. కాకపోతే ఒక్క మనవి, ఈ నిషేధ పథకం మాత్రం వచ్చిన సీఎం Jagan గారు ఎవరు రానియండి, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి తప్ప సొంతంగా చేసి ఇవ్వకూడదు.
ఓవరాల్గా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీ నియోజకవర్గాల్లో?
గణేష్ గెలుస్తాడు. గణేష్
అయ్యన్న గారు?
అయ్యన్న కూడా అంటే నాకు అసలు చెవులు
వినపడవా?
వినపడ కదండి మాకు అసలు. నాను అతను వస్తాను, నాకు గణేష్ గోరే, మా కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ఏ, అంతే అంతే.
అంతే. రైట్. మీ ఒపీనియన్ చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం.
మళ్ళీ.
రైతుకి, బడుగు బలహీన వర్గాలకి అందరికీ హ్యాపీగా ఉన్నారు, ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు వరకు ఏ సీఎం కూడా జగన్మోహన్ రెడ్డి టైప్లో ఈ 40-50 సంవత్సరాలు బట్టి ఎవరు చేయలేదు. అదే కొనసాగించాలని మేము అందరం కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. అయితే కొంతమంది పథకాలని తప్పుపడుతున్నారు, అంటే సోమరిపోతులు చేస్తున్నారు అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు. దానికి ఏం చెప్తారు?
పథకాల వలన తప్పు కాదండి అది. ఇప్పుడు వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 50-60 సంవత్సరాల్లో ఎప్పుడు ఇలాంటి పథకాలు ఎవరు ఏ సీఎం చేయలేదు. ఒక 50% రాజశేఖర రెడ్డి గారు చేశారు. తర్వాత ఆ ఆశయాలన్నీ నెరవేర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నారు తప్ప ఎవరు చేయలేదు. అభివృద్ధి అనేది ఒకసారి జరగదు కదా. ఒకసారి మనం ఏదైనా ఒక కార్యం చేసామంటే 1 by 1 1 by 1 వెళ్తేనే అది ఇంకో 5 ఇయర్స్లో నీ ఇండస్ట్రీలో అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటున్నాం.
మీ narsipatnam డెవలప్మెంట్ గురించి ఏం చెప్తారు?
narsipatnam డెవలప్మెంట్లో గణేష్ గారు బాగానే అభివృద్ధి చేస్తున్నారు. లోకల్ ఎమ్మెల్యేలు అందరి మీద బెస్ట్ ఎమ్మెల్యే గణేష్ గారు.
ఎమ్మెల్యే అంటారు narsipatnam. మళ్ళీ ఆయన వచ్చే ఛాన్స్ కనిపిస్తుందా?
100% 100% గణేష్ గారే మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు.
మళ్ళీ ఆయన ఇక్కడ
అంటే మరి రోడ్ల గురించే కానీ పెదలు అందరికీ చూస్తుండ, మరి బాగా చూస్తుండ, పెదలకు బాగా చూస్తుండే.
బాగా చూస్తున్నారా?
జగనే వస్తాడని మా ఉంది. అది
ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మీ narsipatnam నియోజకవర్గం
ఈడే గెలుస్తాడు, గణేష్ గెలుస్తాడు.
గణేశేనా? అయ్యన్న గారు?
అయ్యన్న గారు అంటే మరి కష్టమే, ఇతను నా తిరగలేదు, ఎప్పుడు గెలిచినా తిరగడు. అచ్చా పట్టించుకోడు, పెద్ద ఉన్నాడు, ఇతనే అందుబాటులో ఉంటాడు.
అందుబాటులో ఉండరా? గణేష్ గారా?
గణేష్ గారు ఎప్పుడు అందుబాటులో. ఓ పనసనానే పిల్ల పెళ్లి చేసుకొని ఒక ఏ కార్యమని వస్తాడు. మనం నా ఇంటికి వచ్చినాడు, ఈ మాటలు చెప్తున్నా, మా అబ్బాయి పెళ్లి చేస్తే వచ్చినాడు. అలాగే ఏదైనా కార్యం ఉన్నా ఏది ఉన్నా చాలా జాగ్రత్తగా ఉంటాడు అతను. మంచివాడు, ఒకళ్ళు పిలిస్తే పలుకుతాడు, లేదు లేదు. గొడవలు పెట్టుకుందాం, అల్లరి చేద్దాం, వెళ్తోడి గొడవ చేద్దాం, వాళ్ళతో మనం అంత మంచిగా ఉంటాడు అతను. గణేష్లో తప్పులేదు.
పనిముట్లు ఇచ్చేవారు, దాంతో అమ్ముకోకుండా దాని మీద బతకడానికి ఈ డబ్బు ఇచ్చి ఖర్చు పెడుతున్నారు, అది తేడా. Chandrababu నాయుడు గారు అంటే దూర తెలివితేటలతోటి ఇచ్చేవాళ్ళు, ఇచ్చి ఏం చేసేవారంటే పనిముట్లు, దాంతో మనం ఏం చేస్తున్నాం, పని చేసుకుంటున్నాం. అవి అమ్మడానికి అవ్వదు కదా, ఎవరు తీసుకోరు. ఇది డబ్బు ఇస్తే తాగుతాం, తందనాలు ఆడుతాం, షికారులకు వెళ్తాం, అవి ఉండవు కదా. పోషకం ఎలా ఉంటుంది, నా ఖర్చుకి సొంతానికి అయిపోయింది, ఇంట్లోకి వెళ్తాం. అలాగా ఆ దూరదృష్టి మీద అలాగుంది. అందుకని వీళ్ళు ఇలాగ ప్రజలు అమాయకులు ఏంటంటే తెలివైన వాళ్ళు, వాళ్ళకి కూడా అర్థమైపోతుంది. అందుకని రేపు ప్రభుత్వం మారవచ్చు, మారుతుంది అని చెప్పి ప్రజల అభిప్రాయం అనుకుంటున్నారు.
Chandrababu గారు అయితే
వచ్చేస్తారని అనుకోవడం మరి జనాలు. అంటే ఎక్కడ 10 మంది మాట్లాడేటప్పుడు ఇద్దరే వైఎస్ఆర్ కేసు మాట్లాడుతున్నారు, ఉన్న 8 మంది తెలుగుదేశం కేసు మాట్లాడుతున్నారు. అలా
ఇక్కడ ఎలా ఉండబోతుంది మీ narsipatnamలో ఏ పార్టీ జెండా?
narsipatnam నియోజకవర్గంలో అయ్యన్న పాత్రుడు గారు వస్తారండి. ఎంచేతంటే గణేష్ బాబు గారు వచ్చారు కానీ ఏమీ చేయలేదు అన్నట్టు ఒక టాకు.
డెవలప్మెంట్ ఏం లేదండి?
డెవలప్మెంట్ లేదు, ఏముందని డెవలప్మెంట్ ఏం కనపట్లేదు కదా. ఇప్పుడు చూడండి రోడ్లు గుంతలు బొంతలు ఇలాగైపోయాయి. ఇప్పుడు ఒక సందులోకైనా Chandrababu నాయుడు గారు హయాంలో ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం పాలనలోని పనికి మాలిన రోడ్లకైనా వేసారు. ప్రతి పల్లెటూరికి ఒక మనిషి నడిచేవాడు రచ్చో లేకపోతే సైకిల్ వెళ్ళేది అయింది. ఇప్పుడు వచ్చి వాళ్ళు చేసిందే ఆ ఉన్నది డెవలప్ చేయలేదు, అవి మళ్ళీ గోతులు అయిపోయి మళ్ళీ వీళ్ళు వచ్చి ఒకవేళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది అనుకోండి, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఆ గుంతల పోర్షణకి సరిపోయేటట్టు కనపడుతుంది. ఇప్పుడు అలాగైపోయింది రోడ్లు, తుఫాను వల్ల ఎన్నో ఇలాగ పోయి తర్వాత పంట నష్టాలు, ఈ పంట నష్టం కూడా బాగా విపరీతంగా అయిపోయిందండి. అలా జరుగుతుంది. మరి ఏమో మరి
రాజధాని విషయంలో రాజధాని మీకు వైజాగ్ దగ్గరగా చేస్తున్నారు, మెయిన్ రాజధాని అదే అవుతుందని ఆ విషయంలో మీ ఇటు సైడ్ ప్రజలు మీకు వైజాగ్ దగ్గర కాబట్టి ఏమైనా హ్యాపీగా ఉన్నారా లేదా?
ఇప్పుడు చిన్న మాట అండి, హైదరాబాద్ భాగ్యనగరం అన్నది ఏనాడు బట్టు ఉన్నది కాబట్టి హైదరాబాద్ భాగ్యనగరం, అది రాజధాని మన ఆంధ్రప్రదేశ్కి. హైదరాబాద్ డెవలప్ కాకముందే విశాఖపట్నం డెవలప్, మనకింద డెవలప్మెంట్ విశాఖపట్నం ఎప్పుడూ అయిపోయే ఉంది.
హ్మ్. ఆల్రెడీ అయిపోయింది. హ్మ్.
దాని గురించి మళ్ళీ ఎక్కడో రాజధాని పెట్టి ఇక్కడ ప్రజలకు ఇది చేయడం బాగోదు.
హ్మ్.
విజయవాడ రాజధాని అయితే బాగుంటుంది, అన్నిటికీ సెంటర్ జంక్షన్ కాబట్టి ఒక ట్రైన్లకు కానీ బస్సులకు కానీ అన్నిటికీ కూడా జంక్షన్ కాబట్టి జంక్షన్లోనే పెట్టాలి.
హ్మ్. సెంటర్ అంటారు. హ్మ్. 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 హ్మ్.
అన్ని దానికి మధ్యలో ఉంటుంది కాబట్టి అక్కడ బాగుంటుంది.
అంటే ఇటు సైడ్ జనం కూడా అమరావతి రాజధాని ఉండాలనుకుంటున్నారు.
లేదండి, రాజకీయ నాయకులు పెట్టి పెట్టడం తప్ప ఏమీ లేదు.
హ్మ్. ఆ!
ఎవరు ప్రజల్లో ఆ ఊపి రాలేదు.
ఇక్కడ వైజాగ్ అయితే ఇష్టం లేదు.
లేదండి, ఎలాగుంటుందండి ఇప్పుడు డెవలప్ అయి ఉంది కదా, మళ్ళీ ఇంకో రాజధాని పెట్టి ఏం చేస్తానండి?
హ్మ్. హ్మ్.
డెవలప్ అవని చోట రాజధాని పెడితే అందరికీ డెవలప్గా ఉంటుంది, అంతేకాని తప్ప అందరికీ కలిసి రావాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చివరిని పెడితే ఆ చివరిని చేయలేదు వచ్చి వాళ్ళు ఊరుకుంటారా?
హ్మ్.
మేము ఈ చివరిని ఆ చివరిని పెడితే మేము ఊరుకుంటామా? ఇలా గొడవలు అంటే మధ్యని కలిబిలు పెట్టి గొడవాడించడానికి తప్ప వేరే ఉద్దేశాలు ఏమి ఉండవండి.
హ్మ్. ఏం లేవు. ఆ!
ఎందుకండి ప్రజల్లో ఏమీ లేవండి, రాజకీయ నాయకుల్లో తప్ప.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాయకులైతే ఆ నాయకులైతే రాజకీయ నాయకుల్లో తప్ప ప్రజల అభిప్రాయం హైదరాబాద్ ఇక్కడ విజయవాడ అయితేనే బాగుంటుంది అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన Chandrababu నాయుడు గారు అయితే ఈ పాటికి ముందు మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని నీ ఇల్లు ఏదంటే ఇదిగోనండి నా ఇల్లు అని చూపించడానికి లేదు మనకి ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఏమిటంటే మనం అందరం కలిపి మనం రాజధాని అని చెప్పుకోవడానికి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏమనంటే మనం అనాథుల్లా రోడ్డు మీద పడి ఉన్నాం,
హ్మ్.
అంతే కదండి.
హ్మ్.
మనం అందరూ ఏమంటారంటే రకరకాలుగా చెప్పుకున్నాం, మరి ఉన్న కాలానికి ఎలా ఉంటుందో మనం చెప్పలేం.
రైట్ బాబాయ్. Thank you. మంచి నీట్‌గా చెప్పారు. ఇది అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి narsipatnam నియోజకవర్గం జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు ఆదాన్.